ఎట్టకేలకు గత కొన్ని రోజులుగా తర్జన భర్జన చేస్తున్న పెద్ద పులిని అయితే మాత్రం రాజమండ్రి సమీపంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పెద్ద పులిని కాసేపటి కిందటైతే మాత్రం అటవీ శాఖ అధికారులు బంధించిన పరిస్థితి మాత్రం నెలకొంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట కూర్మాపురం గ్రామంలో ఈ ఉదయం నుంచి కూడా ఈ పెద్ద పులి అనేది అలజడి సృష్టించిందని చెప్పుకోవచ్చు. ముందుగా అయితే మాత్రం ఈ కూర్మాపురం సమీప ప్రాంతం ఏదైతే ఉందో ఒక పాడుబడిన నివాసానికి అయితే మాత్రం ఈ ఉదయానికి చేరుకుంది. అక్కడ ఉన్న గాండ్రింపుల ద్వారా అక్కడే పెద్ద పులి తిష్ట వేసిందని ఒక అంచనా వేశారు. చుట్టుపక్కలంతా కూడా ఫారెస్ట్ అధికారులు చేరుకున్నారు. ఖచ్చితంగా మత్తు ఇచ్చి దాన్ని పట్టుకునే ప్రయత్నం చేసుకునే లోపే ఈ మధ్యాహ్నం 2 గంటల సమయంలో అక్కడ నుంచి అందరూ చూస్తుండగా గోడలు దూకి పంట పొలాల్లోంచి పరుగులు తీసిన పరిస్థితి నెలకొంది. ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే తదుపరి అక్కడి నుంచి ఒక పంట పొలాలు అటవీ ప్రాంతం కాకుండా నేరుగా నివాసాలు ఏదైతే మనకి ఈ కూర్మాపురం ఉందో నివాసాల్లోకి చొరబడిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో అధికారులు ఒక రకమైన ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఊర్లోకి పెద్ద పులి వెళ్ళిందంటే ఒకవేళ మనుషులపైకి అటాక్ చేస్తే ఎలాంటి సమస్య వస్తుంది అన్న ఆలోచనలో పడ్డారు. దీంతో పైనుంచి కూడా కొన్ని ఆర్డర్స్ తెచ్చుకున్నారు. ఒక నివాసంలోకి అదృష్టవశాత్తు ఇది ఒక గేదె పాకలో, గేదె ఉన్న ఒక పూరిపాకలోకి దూరింది. అక్కడ ఉన్న గేదెను కూడా హతమార్చి ఆహారంగా తీసుకుంటున్న పరిస్థితి ఈ సాయంత్రం 4 గంటల నుంచి కూడా కొనసాగించింది. ఇంకా ఖచ్చితంగా ఈ పూరిపాకలో ఉంది కాబట్టి ఎలా అయినా సరే దీన్ని బంధించాలనే క్రమంతో దాదాపు 200 మంది ఫారెస్ట్ అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, వీరందరూ పర్యవేక్షణ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఒక్కసారిగా రాత్రి 6:45 నిమిషాలకైతే మాత్రం పెద్ద పులి బయటకు వచ్చిన పరిస్థితి నెలకొంది. ఒక్కసారిగా పరుగులు తీసే ప్రయత్నం చేసింది. అలాంటి సమయంలో మత్తు ద్వారా, అంటే వాళ్ళకున్న రూల్స్ ప్రకారం మత్తు అయితే మాత్రం పులి వద్దకు హెయిర్ ద్వారా మత్తు అయినది దానికి పంపించారు. సకాలంలో ఆ మత్తు వెళ్ళిన దాదాపు కొద్ది సమయంలోనే అది అక్కడ ఉండిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో ఫారెస్ట్ అధికారులంతా కూడా దానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నారు. అంటే ప్రస్తుతం మత్తులో ఉంది కాబట్టి ఆ మత్తు విడాలంటే కొన్ని గంటల సమయం అయితే మాత్రం పెద్ద పులికి పట్టే అవకాశం ఉంది. తదుపరి డీప్ ఫారెస్ట్ లోకి ఈ పెద్ద పులిని వదిలేస్తామంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా పెద్ద పులిని బంధించడం అంటే ఆషామాషి విషయం కాదని చెప్పుకోవచ్చు. గత చరిత్ర చూసుకున్నా సరే ఏపీ కావచ్చు, Telangana కావచ్చు, చిరత పులులను గతంలో పట్టుకున్న పరిస్థితి నెలకొంది. కానీ పెద్ద పులిని బంధించడం అనేది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే డీప్ ఫారెస్ట్ కూడా దాని ప్రయాణం కొనసాగినట్లయితే ఇలాంటి ఎంత వేగవంతం ఉంటుందో ఖచ్చితంగా ప్రజల్లోకి వచ్చింది కాబట్టి ఒకవేళ ప్రజలకు ప్రాణాలకు కూడా హాని కలిగే అవకాశం ఉన్న విషయాన్ని కూడా పై స్థాయికి తెలియచేసి దీనిపై పూర్తిగా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఏపీ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా, పూణే ఇతర ప్రాంతాల నుంచి కూడా ఒక టీం రంగప్రవేశం చేసింది. వారంతా కూడా పులినికి ఖచ్చితంగా మత్తు ఇచ్చే దానిపై పూర్తిగా దృష్టి పెట్టారు. తొలిసారి మార్నింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక పాడుబడిన బంగ్లా ఉంది, అప్పుడే మత్తు ఇచ్చే ప్రయత్నాలు చేశారు. షూట్ ద్వారా కావచ్చు, హెయిర్ ద్వారా కావచ్చు, అప్పుడు ఫెయిల్యూర్ అయింది. రెండోసారి అయితే మాత్రం చీకటి పడిన ఒక రకంగా అటవీ శాఖ అధికారులు ఈ ప్రత్యేక టీం సక్సెస్ అని చెప్పుకోవచ్చు. చీకటి పడినప్పటికీ కూడా ఏమాత్రం ఆ పాక నుంచి బయటకు వచ్చిన వెంటనే దానిపై ఈ మత్తు ప్రయోగం చేసి పట్టుకున్నారు. పులిని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి అయితే తరలిస్తున్నారు. ప్రస్తుతం మత్తులో ఉంది పులి. కూర్మానపాలెం గత కొన్ని రోజులుగా ఏపీ, Telangana అనేక ప్రాంతాల్లో అలజడి సృష్టించి అనేక మూగజీవాలను పొట్టన పెట్టుకున్న పెద్ద పులి కథ అయితే మాత్రం ప్రస్తుతం తూర్పుగోదావరి అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి మండపేట నియోజకవర్గంలో సుఖాంతమైందని చెప్పుకోవచ్చు. అన్లెస్ అంటే ఈ విషయంలో రాజానగరంలో కూడా ఎమ్మెల్యే ఎన్నో సేవలు అందించారు. మరోపక్క ఈ మండపేట చేరుకోగానే మండపేట ఎమ్మెల్యే కూడా ఈ సేవలు అందించారు. ఏది ఏమైనా ఫారెస్ట్ అధికారుల తీరు పట్ల కూడా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. పెద్ద పులి కథ దాన్ని పట్టుకోవడంతో సుఖాంతమైందని చెప్పుకోవచ్చు.